Good morning students, నేను మీ RS Reddy సార్. మరి మెయిన్స్ ప్రిపరేషన్ మీరు ప్రారంభించే ఉంటారు. అయితే ఏ బుక్స్ని ఖచ్చితంగా ప్రామాణికంగా తీసుకొని చదవాలి, నెక్స్ట్ అదేవిధంగా ఎటువంటి స్ట్రాటజీతో చదవాలి ఈ వీడియోలో చూద్దాం. ఇంకో విషయం, మీరు ఈ తప్పులు కానీ చేస్తే ఖచ్చితంగా ప్రిలిమ్స్కి ఏదైతే సమర్పించుకున్నారో ఎంత టెన్షన్తో బార్డర్ బార్డర్లు అందరూ ఆటోమేటిక్గా బార్డర్ దగ్గరే క్వాలిఫై అయ్యారు. సో అందరూ కూడా ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ నాకు తొంభై వస్తాయి, నాకు వందకు వచ్చేస్తాయి అని, కానీ ఇక్కడ చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు ఇక్కడే ఉన్నారు. సో ఈ తప్పులే పునరావృతం చేశారా? ఇది మెయిన్స్. ప్రిలిమ్స్ కనుక తొంభై రెండు వేల మందిని తీసుకున్నాడు. మెయిన్స్ అలా కాదు కదా, వన్ ఇస్ట్ వన్. ఓకే, అందులో నీకు మంచి మార్క్స్ వస్తే మంచి సర్వీస్ వస్తుంది, తక్కువ మార్కులు వస్తే జూనియర్ అసిస్టెంట్ కూడా వస్తుంది. ఈ యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఉంది కనుక చాలా జాగ్రత్తగా చదవాలి. ప్రిలిమ్స్కి చేసిన తప్పులే మనం చేయకుండా ఉండాలి. మరి దానికోసం ఈ వీడియో క్లియర్గా చూడండి, మనం స్కిప్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే మనం ఈ సినిమా సాంగ్స్ మాత్రం ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వెనక్కి చూస్తాం, మనకు అవసరమైనవి మాత్రం ఆ ఏముందలే అని టూ టూలో నాదే స్పీడు, ఇంకా ఈ స్పీడ్ని తట్టుకొని టూలో వెళ్తారు. సో దయచేసి వద్దండి, ఇది ఒక పదిహేను ఒక పావు గంటలో చేస్తాను, క్లియర్గా వినండి. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మన యూట్యూబ్ చాలామంది ఫాలో అవుతున్నారు ఫస్ట్ నుంచి. ప్రిలిమ్స్ ఎగ్జామ్ టఫ్గా ఉందని చెప్పేసే నేను మన కోర్స్ ఆఫర్ని కూడా తక్కువగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో పెట్టాను. తక్కువ పెట్టాను, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టాను, అది అందరికీ తెలిసిందే. ఎప్పుడో తీసేయవలసింది, రిజల్ట్ వచ్చిన కొంత సమయం ఒక అవకాశం ఇవ్వండి సార్, మరి మేము క్వాలిఫై అవ్వకపోతే ఖచ్చితంగా మరి వేస్ట్ కదా, మేము క్వాలిఫై అయిన వెంటనే కొనుగోలు చేసుకుంటామన్నారు కనుక ఆఫర్ ఉంచాను. సో అందుకే, లేకపోతే సంస్థకి చాలా నష్టం వస్తుందండి. సో ఆఫర్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతుంది. మనం సెవెన్ థౌజండ్ పెట్టాం, మూడు వేల ఐదు వందలు. సో ఆఫర్ ఈరోజు క్లియర్గా చెప్తున్నాను, ఐదు గంటల కల్లా క్లోజ్ చేసేస్తున్నాం, ఓకేనండి. ఎందుకంటే ఒక విషయం గమనించండి, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్విప్మెంట్ మొత్తం చేయడానికి టెన్ ల్యాక్స్ అయింది. మరి ఫ్యాకల్టీని స్టాండర్డ్గా degree college lecturer Umamaheswara sir అందరికీ తెలిసిన వ్యక్తే, మరి అలాగే రమేష్ నాయుడు గారు జాగృతి ఇన్స్టిట్యూట్ డైరెక్టర్, మరి NEET faculty degree lecturer, okay అందరూ కూడా. మరి అలాగే group one group two officers NEET faculty Satish గారు, మరి శైలేందర్ గారు, చాలా చాలా అద్భుతమైన టీంను మనం తీసుకుని వస్తున్నాం. సో మరి ఈ టీం అందరికీ కూడా మనం మరి మంచిగా అందించాలి ప్యాకేజ్ కానీ. మరి అదేవిధంగా నేను కంప్లీట్ లాంగ్ లీవ్లో పెట్టేసి మీకోసం ఈ యొక్క సర్వీస్ ఇస్తున్నాం. ఓకే సార్, ఓకే. మరి అయితే నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి ఆలోచించండి, మీరు ఏ బుక్స్ మీరు చదవాలి, ఎలాంటి బుక్స్ మీరు తీసుకోవాలి. ఓకే సార్. అయితే ఒకటండి, మన కోర్స్ తీసుకున్న వాళ్ళకి మిగతా కోర్సులకి ఏంటి గొప్ప అనుకోవచ్చు, నేను గొప్ప అని చెప్పనండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం. మెంటర్గా మరి ఆన్లైన్ క్లాసులే కాదు, మెంటర్షిప్ కూడా వస్తాం. మెంటర్షిప్ అంటే ఏదో రెండు సలహాలు ఇచ్చేయడం కాదండి, డైలీ క్లాస్లో మీకు అడిగిన డౌట్ ప్రతిదీ అందిస్తాం. Value added important sir. Exam ముందు రోజు వరకు మీకు వాల్యూ యాడెడ్. ప్రిలిమ్స్ అందరికీ తెలిసిందే, ప్రిలిమ్స్లో ఎవరో ఒక పది పదిహేను మంది తప్ప నాకు కాల్ ఎవరో చేయలేదు, అందరూ క్వాలిఫై. మొత్తం అందరికీ ఫోన్ చేసాం, పద్దెనిమిది వందల మంది వరకు ఇచ్చాం సార్ ప్రిలిమ్స్ అన్ని రకాలుగా లాస్ట్ వరకు ప్రతి ఒక్కరూ క్వాలిఫై అయ్యారు. ఇంతకంటే మీ ఏం రిజల్ట్ అవ్వాలి? నెక్స్ట్ అదేవిధంగా మనం పరిశీలిస్తే మనది లైవ్ స్ట్రీమింగ్ అండి, లైవ్ క్లాస్. అలాగే ఆల్రెడీ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి, మీరు ముందుగా వేగంగా చూసుకుంటే ఆల్ రికార్డ్స్ అన్నీ అందులో పెట్టాము.
లైవ్ స్ట్రీమింగ్ మంది అంటే ఈరోజు క్లాస్ ఆఫ్లైన్ లాగే లైవ్ స్ట్రీమింగ్. ఒక ఉదయం ఇప్పుడు క్లాస్ స్టార్ట్ అవుతుంది, దాని యొక్క సాయంత్రం స్టార్ట్ అవుతుంది, ఇవి చదివి రేపు ఎగ్జామ్ రాయాలి. ఓకేనండి. ఇలా ఒక మంచి వాతావరణంలో మీరు క్రికెట్ మ్యాచ్ చూసేటప్పుడు ఇంట్లో ఎంత క్లారిటీ వస్తుందో అంతే క్వాలిటీ, అంతే క్లారిటీ. అర్థమైంది సార్? సో ఈ విధంగా మనం చేస్తున్నాం. అలాగే ఆన్ ఆఫ్లైన్ బ్యాచ్ విజయనగరంలో ఏప్రిల్ ఇరవై ఒకటిని స్టార్ట్ అవుతుందండి. విజయనగరం ఎవరైనా రావాలనుకుంటే ముందుగానే కాల్ చేయండి, ఆ కాల్ చేసి మీరు రండి. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఆఫ్లైన్ బ్యాచ్ కూడా రెడీ అవుతుంది. సో మనం ఎందుకు సార్ ఇంతగా అని చెప్తున్నానంటే నేను ఆల్రెడీ సక్సెస్ అయ్యాను, ఏదైతే మీరు సాధించాలనుకున్నారో ఆ సక్సెస్ నేను అయ్యాను. సో దాంతోపాటు టాప్ ఫ్యాకల్టీ అందరూ కూడా సక్సెసర్స్ని తీసుకొస్తున్నాం. సో రెండవది లైవ్ స్ట్రీమింగ్. ఈ విధంగా మరి మెటీరియల్ కూడా పీడిఎఫ్ డౌన్లోడ్ ఎవరెవరంటే నేను పీడిఎఫ్ డౌన్లోడ్ ఇచ్చాను, లేదా బుక్స్ పంపించాలంటే నేను పోస్టల్ ఛార్జ్, అదే పోస్టల్ ఛార్జ్ ప్లస్ ప్రింటింగ్ కాస్ట్కి మాత్రమే మీకు బుక్స్ కూడా పంపిస్తాం. ఆల్రెడీ మొత్తం మెటీరియల్ పెట్టేసాం. సైన్స్ అండ్ టెక్నాలజీ కొంచెం అప్డేట్స్ కొంచెం ఉంది అంతే, మొత్తం అయిపోయింది. మరి ఇంతగా మంచిగా మీకు అందించేటప్పుడు మీ యొక్క ఆఫర్ను ఉపయోగించుకోండి. ఓకే సార్, అర్థమైంది కదా సార్? ఇది ఎలా ఉంటుందంటే రోజు క్లాసు మీరు చదువుతారు, రేపు ఎగ్జాము, ఆ ఎగ్జామ్ని అనాలిసిస్. ఇంతకంటే ఏం కావాలి సార్? ఒక మంచి అవకాశం. ఇంకా కావాలంటే ఆఫ్ ఆన్లైన్ ఆఫ్ మనకి రికార్డ్స్ కూడా అన్నీ పెట్టేసాం కనుక ఆ రికార్డ్ చూసుకోవచ్చు. ఓకే సార్, మరి ఈ ఆఫర్ని వినియోగించుకోండి. అయిపోయిన తర్వాత మరలా నాకు ఫోన్ చేసి సార్ అంటే ఈ సెట్టింగ్స్ క్లాస్ ప్లస్ అనే యాప్ కనుక ఒక్కసారి కమిషన్ సెట్టింగ్ చేంజ్ చేస్తే వాడు ఆ కమిషన్ తీసుకుంటాడు, అది చాలా ప్రాబ్లం. ఓకే సార్, మరి ఓకే, ఏ బుక్స్ మనం చదవాలి ఒకటి, రెండు ప్రిపరేషన్ స్ట్రాటజీ. సార్ బుక్స్కి ఏముంది, ప్రిపరేషన్ స్ట్రాటజీ ఇది అయితే చెప్తాను, చాలా ఇంపార్టెంట్, అలా ఫాలో అవ్వండి దయచేసి. మరి అలా ఫాలో అవ్వలేదు అనుకోండి మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది సార్. ఒకటి సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ మనం పరిశీలిస్తే డైనమిక్ సబ్జెక్ట్స్. మరి ఎస్ఎన్టీకి మార్కెట్లో ఏ బుక్స్ ఉన్నాయంటే తెలుగు అకాడమీ ఉన్నాయి, కానీ ఆ తెలుగు అకాడమీలో కంటెంట్ చాలా తక్కువ ఉంది. ఓకే, డెబ్బై ఐదు మార్కులు స్కోరింగ్. మరి ఆదర్శ బుక్స్ ఉన్నాయి. సో ఆదర్శ బుక్స్ ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనకి స్టాండర్డ్గా నేనైతే మీకు ఇచ్చిన బుక్ గురించి చెప్తున్నాను. మార్కెట్లో ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్ని బుక్స్ ఇంచుమించు నేను ఒక పదిహేను పదహారు గ్రంథాలను సేకరించే మెటీరియల్స్ తయారు చేశాను. అయితే మోస్ట్లీ మనం ఫాలో అవ్వాల్సినవి ఏంటంటే వీడు ఇప్పుడు ఇచ్చిన ట్రెండ్లో మోస్ట్ ఇంపార్టెంట్ సార్, ఎందుకంటే యూపీఎస్సీ ట్రెండ్ ట్రెండ్ అనేది ఫాలో అవుతున్నాడు కనుక ఒకటి పిఐబి మనకి ఏదైతే ఉందో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో మెయిన్గా ఎన్విరాన్మెంటల్ పోర్టల్ ఏదైతే ఉందో లేక ఆ పోర్టల్స్ని ఫాలో అవ్వాలి. ఇస్రో పోర్టల్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫాలో అవ్వాలి. వీటితో పాటు డౌన్ టు ఎర్త్ అనే మ్యాగజైన్ ఉంటుంది, సైన్స్ రిపోర్టర్ అనే ఒక మ్యాగజైన్ ఇస్రో ఇది సిఎస్ఐఆర్ రిలీజ్ చేస్తుంది. ఈ మ్యాగజైన్లో మనకు అప్డేషన్స్ అన్నీ మనం తీసుకోవాలి. ఓకే సార్, అకాడమీ పుస్తకాలతో పాటు ఈ వెబ్సైట్స్ అన్నీ ఫాలో అవ్వాలి. వీటిలో మన సిలబస్ను కోరిలేషన్ చేసుకోవాలి. ఎందుకు ఐదు యూనిట్లు ఇచ్చాడు సార్, ఈ ఐదు యూనిట్లో ఒక యూనిట్ అనేది టెక్నాలజీ మిషన్స్, మరి అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ విధంగా అయితే ఎమర్జింగ్ టెక్నాలజీని తీసుకొచ్చింది, అలాగే స్పేస్ టెక్నాలజీ, మరి అలాగే missile technology D R D O, space technology ISRO, ఈ పోర్టల్ మనం చూడాలి. అలాగే న్యూక్లియర్ టెక్నాలజీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా next I C T information communication technology portals, వీటన్నింటి ద్వారా మనం మెటీరియల్ సేకరించాం. అలాగే మార్కెట్లో ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్ని బుక్స్ ఆదర్శ తెలంగాణ అకాడమీతో సహా ప్రతిదీ మనం మన మెటీరియల్ పొందుపరిచాం. సో ఒక ఇంటిగ్రేటెడ్ బుక్ మీరు చదువుకుంటే సరిపోతుంది, కానీ ఇటువంటి బుక్స్ మనం చదవాలి. ఓకే సార్, మార్కెట్లో ఒక విషయం చెప్తాను సార్, మొన్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయింది కదా రీసెంట్లీగా, ఏ మార్కెట్ బుక్లో రాలేదు. ఎందుకు రాలేదంటే గత రెండు నెలల్లో నేను చూసాను సార్, గత రెండు నెలల్లో అన్ని మ్యాగజైన్లు అవి ఉన్నాయి. రెండు నెలలు ఈ రెండు నెలల్లోనే ఉన్నాయి మొత్తం. మరి యూపీఎస్సీకి సంబంధించిన ఇన్సైట్స్, విజన్స్ కానివ్వండి, ఇటువంటి మ్యాగజైన్స్ అన్నీ మీరు పరిశీలిస్తే ఆ మ్యాగజైన్స్లో అవన్నీ ఉన్నాయి రీసెంట్లీ అనమాట. ఎందుకంటే అందుకే ఎస్ఎన్టీ అనేది ఎగ్జామ్ ముందు వరకు అప్డేట్ అవ్వకుండా పాతదే ఏదో మన దగ్గర బుక్ ఉంది చదివేద్దాం అనుకుంటే ఖచ్చితంగా మన ముప్పై బిట్లలో ఇరవై ఎనిమిది బిట్లు లేటెస్ట్ ఆ రెండు నెలల ముందువే ఇచ్చాడు. సో పాత పుస్తకాలు మీరు కావాలంటే వెరిఫై చేయండి, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పేపర్ పట్టండి, ఆ బిట్స్ ఎక్కడ ఉన్నాయో మీరు చూసుకోండి, ఏమీ లేవు. కారణం ఏంటంటే వాళ్ళ తప్పు కాదు, అది అప్డేట్ వాల్యూ యాడెడ్. ఆ వాల్యూ యాడెడ్ మన ద్వారా అందిస్తాను. ఓకే సార్, ఎస్ అండి. మరి ఎకానమీకి వచ్చేసరికి ఏ బుక్ సార్ అంటే ఎవరైనా ఆధార్ కార్డ్ తీసుకునేది తెలుగు అకాడమీనే తీసుకుంటారు సార్. మరి తెలుగు అకాడమీతో పాటు మెయిన్ యోజన ఏదైతే ఉందో యోజన మ్యాగజైన్, అలాగే రూరల్ డెవలప్మెంట్కి సంబంధించిన కురుక్షేత్ర మ్యాగజైన్ ఏదైతే ఉందో కురుక్షేత్ర మ్యాగజైన్, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ఈ యొక్క సిఎస్ఓ ఏది ఇప్పుడు ఎన్ఎస్ఓ ఈ వెబ్సైట్స్, ఎన్ఎస్ఎస్ఓ వెబ్సైట్స్ నుంచి వచ్చిన డేటా మొత్తాన్ని గ్యాదర్ చేసుకుని మనం చేయాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఎకానమీ కూడా సేమ్ తెలుగు అకాడమీ ఈ మ్యాగజైన్స్ ఏవైతే ఉన్నాయో, next budget survey, government of India finance department మనం ఫాలో అవుతూ ఆ యొక్క సర్వే బడ్జెట్, ఇప్పుడు మధ్యంతర బడ్జెట్ ఉంది, ఎగ్జామ్ లోపు పూర్తిగా బడ్జెట్ ఇస్తే ఆ బడ్జెట్ని కూడా వాల్యూ యాడెడ్ చదవాలి. మరి అదేవిధంగా సర్వే సార్, బడ్జెట్ అంటే రాబోయే కాలానికి చెందినది. ఈరోజు నీ బడ్జెట్ వేసుకున్నాం అంటే ఈ నెలకు నా ఖర్చులు వేసుకుంటున్నాం. సర్వే అంటే గత నెల ఎంత ఖర్చు పెట్టాను అనే దాన్ని అక్కడ చూసుకుంటాం. అంటే సర్వే వాస్తవమైనది, బడ్జెట్ అనేది నామమాత్రమైనది. సో ఈ విధంగా మనము బడ్జెట్ సర్వేలు అనుసంధానించుకుంటూ ఎకానమీని చదువుకోవాలి. ఓకే సార్, దీనికోసం ప్రత్యేకించి మార్కెట్లో ఎన్ని బుక్స్ ఉన్నా నేనైతే ఆ విధంగానే తయారు చేశాను. మన బుక్ ఆల్రెడీ మొత్తం స్టేట్ మొత్తం ఒక టూ డేస్లో అన్ని బుక్స్ షాపులకు ఉంటుంది. ఓకే సార్, ఈ విధంగా నేను రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు కరెంట్ డేటా మొత్తం ఇచ్చాను. ఆ బుక్ తీసుకున్న వాళ్ళకు కూడా మనం కూపన్ ఒకటి స్కానర్ పెట్టాను. ఆ స్కానర్ ద్వారా మీరు యాప్లో లాగిన్ అయితే ఆ యొక్క యాప్లో మనకి ఎగ్జామ్ వరకు వాల్యూ యాడెడ్ కూడా అందులో అందిస్తాను. ఓకే, పాలిటీ మరి చెప్పవసరం లేదు సార్. లక్ష్మీకాంత్ సార్, లక్ష్మీకాంత్ బుక్ ఒకటి, అలాగే Telugu academy B A second year అని ఒక బుక్ ఉంటుందండి, Telugu academy book, okay degree book ఉంటుంది. మరి అదేవిధంగా తెలుగు అకాడమీ బుక్, ఈ లక్ష్మీకాంత్ బుక్ చదివితే చాలు. ఎందుకంటే పాలిటీ అనేది కాన్సెప్టెడ్ ఓరియంటేషన్ అండి. సో పాలిటీకి మనం ఈ లక్ష్మీకాంత్ తెలుగు అకాడమీని మనం రివిజన్ చేసుకుని వెళ్తే చాలా ఓకే. మరి నేనే చెప్తున్నాను సార్, నేనైతే చేసిన పని అన్ని బుక్స్లో ఉన్న మ్యాటర్ని కూడా క్రోడీకరించే బుక్ ఇచ్చాను. సో పాలిటీ మనం చూసారు కదా గ్రూప్ వన్లో కోర్లేషన్ సార్, ప్రతి దాన్ని కోర్లేషన్. ఈరోజు ఆదేశ సూత్రాల్లో రాజ్యాంగ సవరణలన్నీ వరుస క్రమంలో అడిగాడు, సింపుల్, అది ఆ బిట్ అందులో సింపుల్ అనమాట, మిగతా చదవడానికే ఇబ్బంది అయిపోయి. జిఎస్టీ కోసం అడిగాడు, జిఎస్టీని జాబితాలతో లింక్ చేసి, సర్వీస్ సెక్టార్తో లింక్ చేసి, ఆ యొక్క ఆర్టికల్తో లింక్ చేసి, మొత్తం కేంద్ర రాష్ట్ర సంబంధాలతో లింక్ చేసి బిట్టిచ్చాడు. సో ఇలా ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి అంటే చదివేటప్పుడు అనుసంధానం చేసుకుని, కోర్లేషన్ చేసుకుని, ప్రతి టాపిక్ని కూడా ప్రతి దానికి అనుసంధానం చేసుకుని చదివితే అది అంత ఈజీయా? బేసిక్ నాలెడ్జ్ చదవడానికే ఇబ్బంది, బేసిక్ నాలెడ్జ్ నీ మైండ్లో ఉండడానికి మరొక స్టేజు, ఆ బేసిక్ నాలెడ్జ్లో బిట్లు ఇస్తే బాగా ప్రాక్టీస్ చేసి మూడో స్టేజు. ఇప్పుడు ఒక లెసన్ చదివి ఆ లెసన్ని ప్రతి టాపిక్ని మొత్తం ఎంటైర్ సిలబస్తో నువ్వు ఏకీకరించుకొని దానికి సంబంధించిన త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్ని కూడా మైండ్లో పెట్టుకొని బిట్టు చేయాలంటే ఎంత దమ్ము ఉండాలి. నువ్వు ఓన్గా చదువు, చాలామంది అనుకుంటారు సార్ నేను ఓన్గా చదివేసుకుంటున్నా, చాలామంది ఇవన్నీ చదివిస్తే అయిపోద్దని. సార్ ఎలా అవుతుంది సార్? మనకున్న ఉద్యోగాలు తొమ్మిది వందలు తొంభై రెండు వేల మంది క్వాలిఫై అయ్యారు. జీవితంలో ఒకే అవకాశం వస్తుంది సార్, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఇప్పుడు నా క్లాస్ ఉంది, గంటలో మీరు ఎంత నేర్చుకుంటున్నారు, మరి అదే ఎగ్జామ్ వరకు మీరు ఎంత నేర్చుకుంటారండి? సో రెండోది, మేము బిట్స్ ఎలా వస్తాయో ప్రాక్టీస్ చెప్తాం. నేనే కాదు, ఏ మెంటర్షిప్ అయినా మంచిది తీసుకోండి. నేను తక్కువ ఫీజు పెట్టాను, ఇంకొకరు ఇరవై వేలకి ఇస్తే ఇరవై వేలు దాన్ని తీసుకోండి. క్వాంటిటీ ఉండాలి, క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ లేకపోతే వద్దు. ఆ క్వాలిటీ ఇచ్చింది ఇరవై వేలని తీసుకోండి. జీవితం సార్, జీవితానికి ఇరవై వేలు ముప్పై వేలకు వెలకట్టకండి. నేను ఇంకా మూడు వేల ఐదు వందలకి ఇస్తాను ఆఫర్, అది మీరు వినియోగించుకోండి. అది కూడా సామాజిక దృక్పథంతో. సో ఇప్పుడు నేనేమంటానంటే చాలామంది ఈ రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు, ఎందులోనూ బిట్స్ లేవు. ఎందులో బిట్స్ లేకుంటే వాడికి ఎలా దొరుకుతున్నాయి సార్? ఉన్నాయి, ఎక్కడో ఉన్నాయి, అవి వెతికేవాడు కావాలి. నేను అది వెతుకుతాను, నేను ఆ మూలాలు సంగ్రహిస్తాను. ఎందుకంటే నాకు అనుభవం ఉంది. నేను గ్రూప్ వన్ సీరియస్ ఆస్పిరెంట్ని. సాధారణమైన ఫ్యాకల్టీ అనుకోండి ఆ సబ్జెక్ట్ చెప్పి వదిలేస్తారు. నేను నా కోసం చదువుతున్నాను, నేను నా కోసం కూడా సెల్ఫ్గా గ్రూప్ వన్ మెయిన్స్ కోసం అద్భుతమైన మెటీరియల్ తయారు చేసుకున్నాను. ఓకే, అందువలన నేను నా కోసం సంగ్రహించింది కూడా మీకు అందిస్తాను, అది గుర్తుంచుకోండి. సో ఒక సాధారణమైన ఫ్యాకల్టీ ఆ రోజు ఆ క్లాస్ చెప్పేసి వెళ్ళిపోతాడు, నువ్వు యాడ్ చేసుకుని వెళ్ళాలి. నాకు అలా కాదు, నువ్వు ప్రతి చదివే ప్రతి పాయింట్ నా కోసం నేను యాడ్ చేసుకుని వెళ్తాను, అది నీకు అందిస్తాను. అర్థమైందండి? ఏవీ లేకుండా వాళ్ళు ఎక్కడి నుంచి అంతరిక్షం తెచ్చిస్తున్నారా? కాదు కదా, అవి ఎక్కడో ఉన్నాయి, వాటిని ఎతకాలి. ఆ బిట్టు చేయాలి, ఎలా చేయాలి, ఆ స్టేట్మెంట్ చేయాలి, ఎలా చేయాలి, అది నువ్వు ఆలోచించుకోవాలి. ఎవరో కొందరు అంటారు, ఆ మాటలు విన్నారా మీ జీవితం నాశనం అయిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను సార్, ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఎలా అయితే కోచ్ ఉంటాడో కోచ్ ఉంటాడో అలా మీకు ఒక ప్రత్యేక మెంటర్ ఉండే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇంకా కోచింగ్ కంటే ఉన్నతమైనది కావాలి, ఏదో కోచింగ్ క్లాసులు వినేసి కాదు, ఇంకా నీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవాలి, ఆ బిట్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలో డైలీ తెలుసుకోవాలి. అదే మనకి లైవ్ క్లాస్ చెప్తాం, మెంటర్షిప్ ఇస్తాం, గైడెన్స్ ఇస్తాం, ఇది ఫాలో అవ్వాలి. ఓకే సార్, మీరు అనవసరంగా లేనిపోని రూమర్స్ నమ్మి మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోకండి. మూడు వేల ఐదు వందలు పోతే పోతే సార్ జీవితంలో, లేదా ఇరవై వేలు పోతే పోతే సార్, ఎంత ఖర్చు పెట్టలేదు మీరు. సో ఎవరో మాటలు వినేసి మీరు వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకండి. ఓకే సార్, అది నాదనే కాదు, ఏదైతే మంచిది ఉందో ఆ యాప్ని మీరు ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఎందుకంటే అవకాశం లేనప్పుడు ఓకే సార్ అవకాశం ఉంది కదా సార్, ఒక ఊరికి దూ నీకు దారి తెలుసు, నువ్వు ఎవరిని అడగక్కర్లే, దారి తెలీదు అడిగి వెళ్తావు, అది ఎక్కడో హిమాలయాల్లో ఉంది, ఏం చేస్తావు? ఒక మంచి గైడ్ని పట్టుకొని వెళ్తావు కదా. మరి అదే ఇక్కడ అప్లై చేయండి. ఏదీ తెలియని ఒక దాని దగ్గరికి నువ్వు మంచి గైడ్ని ఉంచుకొని వెళ్ళాలి కదా, లేకపోతే ఎలా అవుతుందండి? ఓకే, ఇంతకంటే నేను ఎక్కువ చెప్పను. నెక్స్ట్ ఏపీ హిస్టరీ సార్, నేనైతే నా బుక్ని పదమూడు పుస్తకాల ఆధారంగా రాశాను. మరి అందరికీ తెలిసిందే, బిఎస్ఎల్ హనుమంతరావు, పివికే ప్రసాదరావు, ఇది ఏన్సెంట్కి చాలా ఇంపార్టెంట్ సార్. ఇందులో ఉన్న ప్రతి మ్యాటర్ మన మెటీరియల్లో ఉంటుంది. దీంతో పాటు నేను ముప్పల్ల హనుమంతరావు, మూడపాటి హనుమంతరావు, ఓకేనా, ముప్ప తెలుగు అకాడమీ, అలాగే పబ్లిషర్స్ బుక్స్, ఓకే, ఇవన్నీ కూడా ఏన్సెంట్కి పూర్తి స్థాయిలో తీసుకున్నాను. మరి మోడర్న్కి అయితే తెలిసిందే రఘునాథరావు అనే బుక్ ఉంటుంది. అయితే ఈ కంటెంట్లో మనకి ఇవేంటంటే కోర్ సిలబస్ ఉండవండి, మొత్తం ఉంటాయి. ఇందులో మనకు అవసరమైన సిలబస్ అనేది మనము కోర్ సిలబస్ మనకు అవసరమైనది నీట్గా మనం రాసుకోవాలి. మరి ఈ బుక్స్ మీరు చదవడానికి చాలా టైం పడుతుంది కనుక ఒక పర్టికులర్ బుక్ అనేది తీసుకోవాలి. నా బుక్లో నేను ఈ విధంగా బిఎస్ఎల్ హనుమంతరావు, పివికే ప్రసాదరావు, రఘునాథరావు, ముప్పల హనుమంతరావు, మూడపాటి హనుమంతరావు పబ్లిషర్స్ యొక్క బుక్స్ అన్నీ కూడా ఓవరాల్గా తీసుకొని తెలుగు అకాడమీ, అర్థమైందండి, ఓవరాల్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకొని మెటీరియల్ చేశాను. ఇలా ఏన్సెంట్కి అయితే బిఎస్ఎల్ హనుమంతరావు, పివికే ప్రసాదరావు, మరి మోడర్న్కి అయితే రఘునాథరావు, ఇవి ఇండియన్ గెజెట్ బుక్స్. సో ఈ బుక్స్ అనేవి స్టాండర్డ్గా మనం చదువుకుంటే సరిపోతుంది. ఇలా సార్ ఇలాంటి బుక్స్ మనం ఎంపిక చేసుకోవాలి. ఇలా కాదు మార్కెట్లో క్రీమ్ ఏది ఉంటుంది అనేది ఏదో ఫ్యాకల్టీగా నేను చెప్పలేను కనుక మీరు కనుక్కోండి. నా బుక్స్ వరకు నేను చెప్తున్నాను. నేను ఇవన్నీ ఫాలో అయ్యి ఒక నాలుగు పుస్తకాలు తయారు చేశాను. నాలుగు బుక్స్ కూడా కొరియర్కి పంపిస్తాను, కాకపోతే వారం రోజుల పైనే పడుతుంది. ఇంకా వారం రోజుల తర్వాత అనౌన్స్ చేస్తాను. ఆ బుక్స్ అనేవి మనకు వస్తున్నాయి, ఆ వచ్చిన తర్వాత పంపిస్తాను, లేదా మార్కెట్లో కొనుక్కోండి. ఓకే సార్. మరి ప్రిపరేషన్ స్ట్రాటజీ సార్, ఎలా ప్రిపరేషన్ చేయాలి? ప్రిలిమ్స్లో నువ్వు చేసిన తప్పు ఏంటంటే నూట యాభైకి నూట యాభైకి నూట ఇరవై పెట్టేద్దాం అనే ఉద్దేశంతో ఎక్కువ పెట్టి నెగిటివ్కి వెళ్ళావు. మరి నెగిటివ్కి వెళ్ళావు కరెక్టే, ఎక్కువ పెడితే మార్కులు ఎక్కువ రావాలి కదండి, తక్కువ ఎందుకు వచ్చాయి? తప్పు చేసావు అంటే ఎక్కడ లోపించింది? క్లారిటీ. సార్ నువ్వు చదివేటప్పుడు ఎలా చదువుతావు అంటే, ఈరోజు నాలుగు సబ్జెక్టులు ఉన్నాయండి, సిలబస్ ఉందండి, జూలై ఇరవై ఎనిమిది అండి. ఒక రౌండ్ వేసేద్దామని స్పీడ్గా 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 అయిపోయింది, పాలిటీ అయిపోయింది, ఒక ఒక ఏముంది ఒకసారి చదివేద్దాం, రెండోసారికి వద్దాం. ఈ క్లారిటీ చదవడం వల్ల తల చదివేటప్పుడు తోక, తోక చదివేటప్పుడు తల అన్నీ మర్చిపోతాం. ఒకసారి చదివిన తర్వాత రెండోసారి మరి గుర్తుండదు. క్లారిటీ అంతర్దృష్టి అభ్యసనం లోపిస్తుంది. సార్ సాధారణంగా బిట్స్ ఇస్తేనే నువ్వు ఆ క్లారిటీ మిస్ అయితే నువ్వు చదవలేవు. ఇంకా ఎంత క్లారిటీ మిస్ అయ్యి నువ్వు ఒకసారి స్పీడ్గా చదివేద్దాం, రెండోసారి చూద్దాం, మూడోసారి చూద్దాం, ఐదు సార్లు రివిజన్ చేసేద్దాం అనుకుంటే ఎలా అండి? ఆ క్లారిటీ అలా కాదు, అంతర్దృష్టిలో చదవాలి. చదివేటప్పుడే రివిజన్, రెమీడియల్ రివిజన్ అంటారు. ఈరోజు చదివిన టాపిక్ని వరుస మూడు నాలుగు రోజులు చదవాలి. అలా చదవకుండా వెళ్ళావా నువ్వు దెబ్బ అవుతావు. ఓకే, ఎందుకు వరుస నాలుగు రోజులు చదవాలి? స్మృతి సిద్ధాంతము ఎబ్బింగ్ హాస్ అనేవాడు చెప్పాడు. ఏంటి సార్ అంటే జర్మనీ శాస్త్రవేత్త, సైకాలజీలో నేను చదివాను, ఆ యొక్క సిద్ధాంతమే నేను నా స్టూడెంట్స్కి అప్లై చేస్తాను, నేను కూడా ఫాలో అవుతాను. ఏంటి సార్ అంటే ఏమి లేదు సార్, సింపుల్గా గుర్తుంచుకోండి. దానివల్ల టైం కిల్ అవుతుందా? లేదు. ఒకరోజు ముందు నాలుగు గంటలు చదివారు అనుకోండి, అందులో మనం టిక్ పెట్టుకోవాలి, బుక్ చాలా క్లారిటీగా ఉండాలి. దానిలో వేస్ట్ ఒక లెసన్ ఉందనుకోండి, చెత్త అంతా ఎక్కువ ఉంటుంది, అందులో నీకు బాగా వచ్చింది వేస్ట్ మ్యాటర్ తీసేయాలి, నీకు బాగా వచ్చింది దాన్ని టిక్ పెట్టుకోవాలి. ఇందులో నాలుగు గంటల్లో అంటే ముందు ఎగ్జామ్కి ఏం ఉపయోగం అది టిక్ పెట్టుకోవాలి. బాగా వచ్చింది వేస్ట్ మ్యాటర్ని ఎవ ఇప్పుడు ఏం లేదు సార్, ఒక పండు ఉంది సార్, వేస్ట్ గుజ్జు తొక్క తీసేస్తామా? అలా తీసేయండి, కొంచెం మిగులుతుందా? ఈ నాలుగు గంటల ఫస్ట్ రీడింగ్లో మీరు ఏం చేస్తారు అలా చేయండి. అకాడమీ తీసుకోండి, ఏదైనా బుక్ తీసుకోండి, ఏదైనా. మరి ఇంకోటి, నీకు బాగా వచ్చింది వచ్చింది అందులో టిక్ పెట్టకండి. ఓకే, ఏం లేదు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ చరిత్ర అనేది ఆంధ్రుల జీవితానికి సంబంధించిన గత మనోభావాలను తెలుపుతుంది, అవసరమా? అలాంటివన్నీ టిక్ పెట్టకండి. కొందరైతే పీకేస్తారు, అలా వద్దు, బుక్ చాలా క్లారిటీగా ఉండాలి. నా వీడియో ఒకటి ఉంది, ఎలా ప్రిపరేషన్ చేయాలనేది, అది ఇరవై నిమిషాలు చెప్పాను, ఆ యొక్క నోట్స్ రాసుకోవడం అది చూడండి, ప్రీవియస్లో లింక్ పెడతాను దాన్ని. Okay sir.
మరి ఎలా సార్ అంటే నీకు బాగా వచ్చింది వదిలే, అసలు అనవసరమైంది వదిలే, టిక్ పెట్టుకో, ఇది రేపు చదువు, గంట చాలు రెండో రోజు చదవడానికి. మూడో రోజు రెండు రోజులు చదివేసరికి సగం నలిగిపోతుంది, అందులో మూడో రోజు మరొకసారి రివిజన్ చేయి, అరగంట చాలు. నెక్స్ట్ ఫైనల్గా నాలుగో రోజు ఏం చేస్తావంటే నీకు బాగా కష్టమైన అయితే స్మార్ట్ నోట్స్ ఏదైతే ఉందో కీ పాయింట్స్ రాసుకో, లేదా టైం లేదంటే హైలైటర్ అయితే దుద్దేసుకో పావు గంట. అంటే ఆ రోజు చదివింది నాలుగో రోజులోకి వెళ్ళేసరికి పావు గంట, నాలుగు రోజులు వరుస అయితే నీకు ఎగ్జామ్ వరకు గుర్తుంటుందండి. అంటే చదవంటే మళ్ళీ చదవడం కాదు, రివిజన్ రివిజన్ చూడండి, జస్ట్ ఒక పావు గంట దృష్టి పెట్టండి దానిపైన. అలా పెట్టకుండా నీకు ఇష్టానుసారంగా నువ్వు చదువుకొని వెళ్ళిపోతుంటే ఎలా అండి? అది ఇంపాసిబుల్. ఒక విషయం చెప్తాను సార్, మీరే ఉన్నారు, నాకు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈరోజు కలిసిన విద్యార్థి నాలుగు నెలల తర్వాత కలిస్తే నీ వచ్చి సార్ నేను మీకు అక్కడ కలిశాను కదా, ఇలా కలిశాను కదా అని చెప్పి నాకు గుర్తురాదు. ఎందుకంటే ఈ నాలుగు నెలల్లో ఎంతోమంది నాకు కలుస్తారు. నువ్వు అలా చదువుతున్నావు, ఈ రోజు చదివింది మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత రివిజన్ చేస్తావు, అది ఎలా అవుతుంది? అది ఈ రోజు కలిసిన వ్యక్తి రేపు వచ్చి కలిశాడు నాకు, కలిసి సార్ మీ క్లాస్ సూపర్గా ఉంది సార్, మాది ఈ ఊరు సార్, మీరు రా ఓకే గుర్తుపెట్టాను. మూడో రోజు కూడా మనోడు వచ్చి సార్ నిన్న నిన్న కలిశాను కదా గుర్తున్నానా, ఓకే గుర్తున్నావు, ఏంటమ్మా ఏంటి పరిస్థితి, ఇలా మీ కోర్సు తీసుకుందాం అనుకుంటున్నా సార్, డబ్బులు లేవు, అరేంజ్ చేసుకుంటున్నాం, నాకు కొంచెం ఆఫర్ ఇవ్వండి సార్, లేదా సాయంత్రం వరకు ఉంచండి సార్ అన్నారు. ఆ ఓకే అన్నాను. నాలుగో రోజు అలా వెళ్ళిపోతున్నాడు, నేనే పిలుస్తాను. ఎందుకు పిలుస్తాను? ఈడు మొదటి రోజు కలిశాడు, రెండో రోజు కలిశాడు, మూడో రోజు నా ఫ్రెండ్ కూడా వెళ్ళిపోతున్నాడు, రా రారంటే ఆ సార్ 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 అనుకుని వస్తారు. అంటే నేనే ఐడెంటిఫై చేశాను. అంటే వరుస నాలుగు రోజులు చదివితే ఖచ్చితంగా నీ మైండ్లో ఉంటుంది, ఆరు నెలలు కాదు సంవత్సరం వరకు మర్చిపో సార్. ఆ ఫాలో అయ్యే నేను ఏ సబ్జెక్ట్ అయినా సరే వితౌట్ బుక్, మీకు కావాలంటే ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు కాదు, Indian history, polity, economy, S and T ఏదైనా వితౌట్ బుక్ అనర్గళంగా నేను పన్నెండు గంటలైనా క్లాస్ ఈరోజు చెప్పగలుగుతున్నా అంటే ఇది ఫాలో అయ్యే. ఓకే, ఇది ఫాలో అయ్యే ఏ టాపిక్ అని చెప్పండి మీకు అనర్గళంగా నేను పన్నెండు గంటల పాటు బుక్ లేకుండా ప్రతి కాన్సెప్ట్ ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు తప్ప అద్భుతంగా నేను చెప్పగలిగాను అంటే ఇది ఫాలో అయ్యే. అందుకే నేను ఏ ఎగ్జామ్ రాసిన top rank, EdCET state first, panchayat state third, group two top rank, మరి ఇవన్నీ కూడా మీరు సాధించగలిగారంటే ఇది ఫాలో అయ్యే. ఇది ఫాలో అవ్వండి చాలు. అంతర్దృష్టి. నెక్స్ట్ చదివేటప్పుడు ఇప్పుడు పేపర్లకి కోరిలేషన్ ఎలా చెప్పిన కదా, జిఎస్టీ కోసం బిట్ ఎలా వచ్చిందని ముందు దాన్ని వెనక దాంతో అనుసంధానం చేసుకోవాలి. దానికి సంబంధించిన త్రీ సిక్స్టీ డిగ్రీలని కూడా అనుసంధానం చేసుకోవాలి. ప్రాథమిక హక్కుల కోసం ఇప్పుడు సపోజ్కి అత్యవసర పరిస్థితులు ఉన్నాయండి, అక్కడ మూడు వందల యాభై ఐదు యాభై ఆరు వచ్చినప్పుడు పంతొమ్మిది వన్ ఏ రద్దుకు సంబంధించింది వస్తే అత్యవసర పరిస్థితులను ప్రాథమిక హక్కులతో కోరిలేషన్ చేసుకోవాలి. దీని ఇంపాక్ట్ ఎలా ఉందో, దీని రాజ్యాంగ సవరణలు ఏంటో ఇలా నీకు నువ్వు కోరిలేషన్ చేసుకోవాలి. ఎంత కష్టం అండి క్లాసులో. నేను ఒకటిసారి నా యొక్క నా నమ్మకం ఏంటంటే ఎంతమంది ఫ్యాకల్టీలు చెప్పినా నాలుగు సబ్జెక్టులు నేను ఒకసారి మొత్తం చెప్తాను సార్, నాకున్న నాలెడ్జ్ని ఈ సమయంలోనే నాలుగు సబ్జెక్టులు నేను మొత్తం ఒకసారి ఇలా చెప్పేటప్పుడు ఈ కోరిలేషన్ చేస్తాను ప్రతిదీ కూడా. అది చాలు సార్ నీకు ఎగ్జామ్లో అద్భుతమైన మార్కులు. నెక్స్ట్ ఈ రివిజను తర్వాత టెస్ట్. సార్ ఈరోజు చదివింది రేపు నువ్వు టెస్ట్ చేయకపోతే నువ్వు ఏ తప్పులు చేస్తే ఎలా తెలుస్తుంది? అది మన మెంటర్షిప్లో మెయిన్, మన మన లైవ్ క్లాసుల్లో ఈరోజు చదివింది రేపు టెస్ట్ పెడతాను, ఆ టెస్ట్లో నీ తప్పులు తెలుసుకో, దాన్ని అనాలిసిస్ చేస్తాను. ఇంతకు మించి ఏం కావాలి సార్? టెస్ట్ చేయలేదా? మొన్న కూడా ఉన్నారు మహానుభావులు, మనకు తెలిసిన వాళ్ళే, నాకంటే రెండు సంవత్సరాలు పెద్ద వాళ్ళందరికీ నేను చెప్తే ప్రిలిమ్స్కే కదా ఏం టెస్ట్ అన్నాడు, ఇరవై ఐదు మార్కుల దగ్గరకు వచ్చి ఆగిపోయారు. ఇరవై ఐదు అదే క్వాలిఫై అయ్యారు. కానీ ఎప్పటి నుంచి రెండు వేల పది నుంచి చదువుతున్నారు, రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి పన్నెండు నుంచి ఇలా. మరి ఎందుకంత ఈ టెస్ట్ ఎందుకు చేయరు? ఆ టెస్ట్ చెయ్యాలండి. ఆ టెస్ట్ చేయకపోతే నీ తప్పు నీకు తెలియదు. ఇలా రోజు టెస్టు, వీక్లీ గ్రాండ్ టెస్టు, మరి టూ వీక్స్కి ఒక గ్రాండ్ టెస్టు, ఇలా మొత్తం చదువుకుని వెళ్ళాలి. మరి అదేవిధంగా కీ పాయింట్స్ అని చెప్పాను కదా, వీక్లీ వన్ సార్ ఏవైతే నువ్వు కీ పాయింట్స్ ఉన్నాయో ఇంపార్టెంట్ పాయింట్స్ని వీక్లీ వన్ టైం ఏదో ఒక అరగంట పెట్టుకో. అరగంట చాలు సార్ కీ పాయింట్స్కి. అవి నీట్గా నువ్వు భద్రపరుచుకోవాలి. కీ పాయింట్స్ ఏంటి హైలైట్తో పెట్టుకో, రివిజన్ చేయి. ఇంకోటి పదిహేను రోజులకు ఒకసారైనా హార్డ్ పాయింట్స్ ఉంటాయి. హార్డ్ పాయింట్స్ హార్డ్ పాయింట్స్ అంటే ఏంటి? కష్టమైనవి, నోరు తిరగవు. గొంగయ్య రెండవ రెండవ గొంగయ్య మొదటి గొంగయ్య కొడుకు రెండవ రాజేంద్ర చోళుడు అన్నాడు. ఈ గొంగయ్య ఏంటి, రాజేంద్ర చోళుడు అంటే ఏపీ హిస్టరీలో ఎలాంటి పేర్లు వస్తాయో తెలుసండి? బొజ్జ అప్పల బొజ్జ అప్పయ్య, ఉండ్రు తాతయ్య, ఇవి గుర్తుండవు. ఇలాంటి వీటిని గుర్తుండకపోతే ఆ కోర్లేషన్ చేసుకొని దేనికేదో నువ్వు రెండు వారాలకు ఒకసారి జస్ట్ చదివేటప్పుడే ఆ ఆ షెడ్యూల్కి సంబంధించినవన్నీ కూడా రెండు వారాలకి కఠినమైనవన్నీ కూడా రివిజన్ చెయ్యు. ఏపీఎస్సీ ఉందండి, ఎకానమీ, ఎస్ఎన్టీ అన్నీ కూడా హార్డ్. ఇవి నువ్వు హార్డ్ ఈజీ అవుతాయి కదా చదివే కొలది. ఈజీ అయినవి పక్కన పెట్టి హార్డ్ అయినవి కూడా రెండు వారాలకు ఒకసారి ఓ గంట కేటాయించాలి. ఓ గంట కేటాయించి హార్డ్ రివిజన్ చేయాలి. ఇంపార్టెంట్వి వీక్లీ వన్ అవర్ ఎంత పెట్టుకుని అవి ఇంపార్టెంట్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఒకటి ఇంపార్టెంట్వి మిస్ కాదు, హార్డ్ ఈజీ అవుతాయి, సింపుల్ తెలుసు, వందకి వంద శాతం పరిపూర్ణమైన నాలెడ్జ్ నీకు వస్తుంది. ఆ విషయం గుర్తుంచుకో. మరి అదేవిధంగా అది మనం పరిశీలిస్తే ఎలా నువ్వు చేసుకుంటూ వెళ్తే ఎక్క ఎందుకు సార్ మిస్ అవుతుంది? ఎందుకు? ప్రిపరేషన్ ఒకటే సార్, కన్సిస్టెన్సీ ఉండాలి, కంటిన్యూటీ ఉండాలి, మంచిగా చదవాలి, అర్థవంతంగా చదవాలి. నువ్వు చదివేటప్పుడే కాన్ఫిడెంట్ని డెవలప్ చేసుకోవాలి. నా మెంటర్షిప్లో నేను ఇచ్చేది ఆ కాన్ఫిడెంట్ ఆ కాన్ఫిడెంట్ ఎందుకంటే నేనున్నాను నీకు ధైర్యంగా, నేనున్నాను నీకు ముందు, నేను నీకుతో రివిజన్ చేస్తా, నేను నీకు మంచి క్లాస్ అందిస్తాను రోజు. ఇక ఇప్పుడు ఏడు గంటలకు క్లాస్ స్టార్ట్ అవుతుంది జాతీయ ఆదాయం, నేను నీకు క్లాస్ అందిస్తాను, క్లాసులో కోర్లేషన్ ఇస్తాను, నీతో టెస్ట్ పెట్టేస్తాను, నేను నేనే రివిజన్ చేస్తాను, నువ్వు చేయక్కర్లే. ఎందుకంటే నీకు టెస్ట్లు ఇచ్చేటప్పుడే నేను ఈ పద్ధతి ఫాలో అవుతున్నాను. సో ఐదో రోజు ఉందనుకోండి, మొదటి నాలుగు షెడ్యూల్తో ఒక టెస్ట్ ఇస్తున్నాను, నువ్వే చదువుతావు నువ్వే చదువుతావండి. ఈరోజు టెస్ట్ అయిపోయింది, రేపు టెస్ట్ అయింది, ఐదు రోజుల తర్వాత ఈ ఐదింట్ల పైన ఒక టెస్ట్ పెడుతున్నాను, ఎందుకు చదువు? అమ్మో టెస్ట్ ఉందని చెప్పి ఒక గంట ఎక్స్ట్రా చదువుతున్నాం. ఈ రివిజన్ నేనే చేస్తున్నాను నీతో, ఈ కీ పాయింట్ స్మార్ట్ పాయింట్స్ కూడా నేనే అందిస్తున్నాను. సో ఇందులోకి వచ్చేస్తే ఇవన్నీ నేను చేస్తాను, ఈ పద్ధతి నీకు అలవాటు చేస్తాను, నువ్వు ఖచ్చితంగా గ్రూప్ టూ టాప్ ర్యాంక్ అవుతావు. ఓకే సార్, నువ్వు కేవలం మూడు వేల ఐదు వందల కోసం ఆలోచిస్తే ఈరోజు ఐదు లేదా ఐదు గంటల తర్వాత ఏడు వేలు అవుతుంది, నీ ఇష్టం. ఈ చిన్న అమౌంట్ కోసం ఆలోచించకండి, మీరు జతకదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ మీరు సాధించాలనుకున్నది సాధించున్నానండి. ఆళ్ళ మాటలు ఇల్లు మాటలు నమ్మకండి, క్లాసులు ఉన్నాయి చూడండి, నాది కాకపోతే మంచిది ఇంకేదైనా తీసుకోండి. దయచేసి ఓన్గా ప్రిపరేషన్ చేస్తే ఒక్క మార్కులో ఉద్యోగం కోల్పోతే, లేదా నువ్వు ఒక్క మార్కులు నువ్వు చాలా బాగా చదివావు, అన్నీ చదివేశావు సార్, ఒక్క మార్కులో నువ్వు అనుకున్న గెజిటెడ్ ఉద్యోగం పోతే, డీటీ పోతే ఎంత బాధపడతావు? అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నువ్వు? సో మీ ఇష్టం సార్. నేను ఎందుకు చెప్పానంటే ఇలాంటి నాకు ఇంత మంచి గైడెన్స్ ఇచ్చుంటే యూపీఎస్సీ నేను సాధించేవాడిని. మాకు తెలియక ఇలా ఉండిపోయాం, మాకు తెలియక ఇలా ఉండిపోయాం. మీకు సాధించడానికి ఇలా పెడితే మీరేమో హ్యాపీగా ఇంటి దగ్గర ఏం సార్, మీ ఇంట్లోనే ఏసీ రూమ్లో హ్యాపీగా వైఫై పెట్టుకుని వినొచ్చు, ఎండల్లో బయటకు రావక్కర్లేదు. మీ మీరున్న దగ్గరకే సర్వీస్ వస్తుంది కదా, సర్వీస్ సెక్టార్ అనేది బాగా డెవలప్ అయింది కదా, ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు నాకు అర్థం కాలేదు. నీ లక్ష్యం చాలా బలహీనమంది అయి ఉంటుంది, లేదా ఓవర్ కాన్ఫిడెంట్. ఓవర్ కాన్ఫిడెంట్ అయితే తగ్గించుకోండి, ఎందుకంటే ఇది దీనిలో పోటీ ఎంత ఎక్కువ ఉంటుందో అనుభవించిన మాకు తెలుసు. ఓకే, మరి కోరిక బలహీనంగా ఉంటే హ్యాపీగా సమ్మర్లో పకోడీ లేదా తా తాటిపిండిలోకి వెళ్ళి తాటికెళ్ళి తినండి తప్ప సగం సగం అరకొర చదువులు వద్దు. ఎందుకంటే ఈ అర నేను ఫ్యాట్గా చెప్పేస్తాను, అరకొర చదువులు చదివిన వాళ్ళు కూడా వద్దురా బాబు, ఎందుకు హ్యాపీగా ఎంజాయ్ చేయి, ఎందుకు ఈ హా హైరాణతో ఉద్యోగం చేసి వస్తావు, టైర్డ్ అవుతావు, కొంచెం ఏదో చదివేస్తాను అంటావు, అది రాదు అది రాలేదని బాధపడ్డావు, ఇవన్నీ ఎందుకు? హ్యాపీగా సాధించాలా కస్తీరా, ఈ సొసైటీలో మంచి గెజిటెడ్ అధికార ఉద్యోగం సాధించాలి, అందరికీ తలెత్తుకుని ఉండాలి, మా ఊరే కాదు మా సొసైటీలో మా ఏరియాలో నా పేరు చెప్పుకోవాలి, నన్ను చూసి అందరూ కూడా గర్వంగా నన్ను ఇన్స్పిరేషన్ తీసుకోవాలని కసి ఉంటే బలంగా నాతో జతకట్టు, నీకు నేను అందిస్తాను. ఓకే, ఈ మాట నేను ఆర్ఎస్ రెడ్డి సార్ చెప్పారు, నేను ఫాలో అయ్యాను, నీకు ఉద్యోగం రాలేదని చెప్పు, అప్పుడు నేను ఏ విధంగా నేను నీకు క్షమాపణ చెప్పుకోవాలి చెప్పుకుంటాను. ఎందుకంటే నువ్వు ఫాలో అవ్వాలి, నేను చెప్పింది ఫాలో అవ్వాలి, నేను ఇచ్చింది చదవాలి, నేను చెప్పినట్టు చదవాలి, నేను చెప్పినట్టు టెస్ట్ రాయాలి, నాకు కొంత టైం ఇవ్వాలి. సుభాష్ చంద్రబోస్ గారు నాకు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వతంత్రం ఇస్తానని ఎలా అన్నారో, మీరు నాకు సమయాన్ని ఇవ్వండి మీకు గెజిటెడ్ ఉద్యోగాన్ని నేను అందిస్తాను. ఇది నేను నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, డేరింగ్గా చెప్తున్నాను, ఒక ఛాలెంజింగ్గా కూడా చెప్తున్నాను. ఓకే సార్, మరి మంచిగా ప్రిపరేషన్ చేయండి అందరూ కూడా. Thank you, thank you one and all.